సోషల్ మీడియాలో తనపై వస్తున్న ట్రోల్స్ మీద స్పందించడానికి మనతో పాటు Group two ఆస్పిరెంట్ సింధు ఉన్నారు. మేడం, ఎందుకు మీ మీద గత రెండు రోజుల నుంచి వెళ్ళి బాగా ట్రోల్స్ వస్తున్నాయి, దేనికి?
ఎందుకంటే నేను ముందు నుంచి జాబ్ నోటిఫికేషన్స్ రిలేటెడ్ ఫైటింగ్ చేస్తూనే వచ్చామండి. Not only in Congress government, B R S గవర్నమెంట్లో కూడా మేము చేసినాం. వా దానికి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళే హెల్ప్ చేసిర్రు. అన్ని ప్రతిసారి చేసుకుంటూ వచ్చిన చేసుకుంటూ వచ్చిన దానివల్ల ఈరోజు నాకు వచ్చిన క్రెడిట్ ఏంటంటే వీళ్ళ ట్రోల్స్ అట్లా చేస్తున్నారు. ఇప్పుడు నన్ను ట్రోల్ చేస్తే ఇష్యూ డీవియేట్ అవుతుంది అనేది అయితే నాకు మేజర్ రీజన్ కనిపిస్తుంది. ఇప్పుడు నన్ను ట్రోల్ చేస్తే అందరు దాంట్లో పడిపోయి ఈ ఇష్యూని మర్చిపోతారేమో అనుకుంటున్నారు, కానీ అది కరెక్ట్, అది అసలు అట్లా అవ్వనే అవ్వదు. నన్ను ట్రోల్ చేసినా మీరు ఏం చేసినా కానీ ఇష్యూ అనేది రగులుతూనే ఉంటుంది ఎప్పటికైనా. కానీ ఇప్పుడు ట్రోల్ చేయడం వల్ల మీరు సాధించింది ఏంటి? ఇంకా అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టిండ్రు కదా మీరు. మా మా బాధలు వినకుండా, మా ఇష్యూస్ సాల్వ్ చేయకుండా నన్ను ట్రోల్ చేసి మీరు ఏం సాధిస్తారు? ఏం సాధించిండ్రు యాక్చువల్గా? అంటే ఒక మనిషిని మోరల్గా దెబ్బ కొట్టడమే మీ పనా? మోరల్గా మెంటల్గా ఒక మనిషిని అణచివేయడమే మీ పనా? అట్లా దెబ్బ కొట్టినా కొద్దీ మీకు ఇంకా నలుగు నాకు నేను ఒక్కదాన్ని పోవచ్చు, దెబ్బ కొడితే నేను ఒక్కదాన్ని కింద పడిపోతానేమో, కానీ పక్క నుంచి నలుగురు ఐదుగురు లేస్తూనే ఉంటారు. అది మీరు ఎందుకు గమనించలేదు?
అంటే sindhu reddy మీద ఓన్లీ ఎందుకు కేటీఆర్ ఫోటోలు పెట్టేసి టీ హబ్లో మీరు కలిసిన ఫోటోలు, కేటీఆర్తో దిగిన ఫోటోలతోని ఆ ట్రోల్ ఎందుకు చేస్తున్నారు? ఓన్లీ sindhu reddyని ఎందుకు టార్గెట్ చేశారు?
ఎందుకు టార్గెట్ చేస్తున్నారని నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం అండి. ఎందుకంటే నేను అవును నేను న్యూట్రల్ పర్సన్ని, కాంగ్రెస్ నేను కాంగ్రెస్ వాళ్ళతో కలిసాను, వాళ్ళతో పనిచేశాను. తర్వాత కేటీఆర్ గారిని కేటీఆర్ గారి దగ్గర కూడా వెళ్ళిన. ఎప్పుడు ఇది రైట్ బిఫోర్ ఎలక్షన్స్. ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది కేటీఆర్ దగ్గరికి? నేను కాంగ్రెస్లో ఒక వ్యక్తిని క్వశ్చన్ చేసిన అండి, రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లోకి వచ్చిన తర్వాత మాకు ఇన్ కేసు ఒకవేళ జరగాల్సిన న్యాయం జరగకపోతే మీరు మా ముందుండి అడుగుతారా గవర్నమెంట్ని అని అడిగినందుకు ఆ మనిషి నాకు ఇచ్చిన సమాధానం మేము చెప్ మేము చెయ్యం, మీకు రోడ్ల మీదకి వచ్చే ఇది ఉంటేనే మళ్ళీ మీరు కాంగ్రెస్ కోట్లు వేయండి అని చెప్పిండు. అసలు ఏ పదవి లేని మనిషి ఆ మాట చెప్పిండు పెద్దవాళ్ళు ఇంకెట్లా ఉంటారు? ఖచ్చితంగా మా ఇష్యూని పక్కన పెట్టే ఛాన్సెస్ ఉంటాయి కదా. అప్పుడు మా నిరుద్యోగులలో అందరూ ఒకే సైడ్ ఉండాలని గ్యారంటీ లేదు కదండి. కొంతమంది అటు ఉండొచ్చు, కొంతమంది ఇటు ఉండొచ్చు. ఎస్, చాలామంది నన్ను అప్రోచ్ అయినారు, మనం ఎందుకు న్యూట్రల్గా ఉండకూడదు, చదువుకున్న వాళ్ళు మనం ఎందుకు ఒక పొలిటికల్ పార్టీని గుడ్డిగా నమ్మాలి? ఏ పొలిటికల్ పార్టీస్ ఏవైనా అంతే కదండి, అధికారం ఉన్నప్పుడు ఒక తీరు, అధికారం లేనప్పుడు ఒక తీరు ఉంటారు.
అంటే కాంగ్రెస్తో కలిసి పనిచేశారంటారు, దానికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా గతంలో?
Yes yes definitely I have అండి. ఇప్పుడు సి ఇప్పుడు ఈ పర్సన్ ఈ పర్సన్ ఏఐసిసి పర్సన్ యోగేంద్ర యాదవ్ గారు. సో ఈ ఈరోజు రైట్ బిఫోర్ ఎలక్షన్స్ మేము బస్ కాంగ్రెస్ వాళ్ళు బస్ యాత్ర చేశారు కదా, దానికి సంబంధించి ఎట్లా చేయాలి ఏంటి అనే విషయం మీద మా నిరుద్యోగుల సమస్యలు ఇవి ఉన్నాయి అని చెప్పడానికి మేము వీళ్ళని అప్రోచ్ అయినాం. మమ్మల్ని వీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి కోదండరామ్ సార్ గారు తీసుకెళ్ళిండు. సార్ త్రూ మేము వెళ్ళినాం, ఏఐసిసి మెంబర్ గారు కలిసాము. ఇంకొకటి అదే రోజు మేము మాణిక్రావు ఠాక్రే గారిని కూడా కలిసినాం ఆ రోజు.
మీరు revanth reddyతో కూడా కలిసి, అంటే ఇది ఎప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు సీఎం అయిన తర్వాత
యా యా ఇది పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అండి ఇది, ఎప్పుడు లాస్ట్ ఆగస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు దిగిన, అక్కడికి తీసుకెళ్ళిన వ్యక్తి కూడా ఇతను.
ఓకే
అదే మనిషి ఈరోజు నన్ను ట్రోల్ చేస్తున్నాడు, స్టేటస్లు పెట్టుకొని గ్రూప్లలో నా గురించి పెట్టి నెగిటివ్ కామెంట్స్ పెట్టిస్తున్నాడు.
ఓకే రియాజ్ ఎవరు?
అంత పర్సనల్ లెవెల్లో అటాక్ చేయడం అంటే ఎందుకు చేస్తున్నారో మీరు ఆలోచించండి. అంత పర్సనల్ లెవెల్లో చేయాల్సిన అవసరం కూడా ఏముంది? He is a teacher. Teacher ఉన్నప్పుడు ఎట్లా ఉండాలి? ఇట్లా ఎవరైనా చేస్తారా? కానీ అట్లా కావాల్సుకొని పర్సనల్గా నన్ను యాక్చువల్గా మేమందరం మేమందరం టీమ్, మేమందరం కలిసి వర్క్ చేసినాము, ఏ విషయంలోనైనా కలిసి వర్క్ చేసినాము. అట్లాంటిది ఇప్పుడు ఒక ఆడపిల్ల కదా, ఆడపిల్ల బయటకు వచ్చి మాట్లాడుతుంది అన్న దాంతోనే ఆడపిల్లనైతే ఈజీగా దెబ్బ కొట్టొచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఇట్లా చేసినారు. ఇవాళ తీన్మార్ మల్లన్న కూడా శంకిని అని అంటాడు. ఏం తీన్మార్ మల్లన్న, నేను నీ స్టూడియోకి కూడా వచ్చినా, నేను నీ స్టూడియోకి వచ్చి మాట్లాడినా, మరి ఆ రోజు ఎట్లా కనిపించినా నీకు చెప్పాలి నువ్వు అది కూడా. ఆ రోజు నేను నీకు ఎట్లా కనిపించినా, నేను వచ్చిన ఇష్యూ కూడా డిఫరెంట్ కాదు, డిఫరెంట్ ఇష్యూ అని నువ్వు ట్రోల్ చేయొచ్చు నన్ను. సేమ్ ఇష్యూ TSPSC ఇష్యూస్ మీద వచ్చిన, అప్పుడు నీకు పవర్ లేదు, ఇప్పుడు నీకు పవర్ ఉంది అంటే నీ అధికార అహంకారం చూపిస్తున్నావా ఈరోజు? ఏం చూసుకో నీకు అధికార అహంకారం? ఎవడు ఓట్లేసే గెలిచినావు నువ్వు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. మీ ఇంట్లో మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, మీ ఇంట్లో ఆడపిల్లలు అంటే ఎట్లుంటుంది నీకు? ఇప్పుడు మీ వైఫ్ ఉంది, మీ వైఫ్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ జాబ్ జాబ్ హోల్డరే కదా. ఇప్పుడు అదే విధంగా నేను కూడా గవర్నమెంట్ జాబ్ చేయాలనుకుంటా కదా, నేనేం ఖాళీగా ఇంట్లో కూర్చొని వంటలు చేసుకుంటూ గిన్నెలు కడుక్కోవాలని ఉండ ఉండాలని నేను అనుకోను కదా. నీ వైఫ్కి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ తెప్పించుకోవడానికే నువ్వు పెద్ద పెద్ద ఫుల్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసినావు కదా. మేము అట్లా కూడా మేము ఇన్ఫ్లుయెన్స్ అడగట్లేదు, మేము జస్ట్ మా రైట్, మా జాబ్స్ పోస్ట్ మా ఇవ్వండి, మేము మేము కష్టపడి మేము తెచ్చుకుంటామని చెప్తున్నాం. అంటే నీ ఇంట్లో ఉండే నీ భార్యకేమో ఒక రూలు, బయట ఉండే ఆడదానికి ఇంకొక రూలా? నువ్వు ఎందుకు ఆడజాతినే కించపరుస్తున్నావు నువ్వు ఈరోజు? నీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మీ మీ అమ్మ ఉంది, మీ చెల్లి, మీ అక్క, మీ మీ వైఫ్, వీళ్ళందరూ ఆడోలే కదా. ఇప్పుడు ఒక ఆడదాన్ని అంటే అందరిని అన్నట్టే కదా నువ్వు. ఏ ఇప్పుడు నోరు ఉంది కదా అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడి, టీవీ ఛానల్ ఉంది కదా అని మాట్లాడితే ఏందన్నట్టు అది? అంటే అంత ఈజీగా ఎందుకు?
అంటే గతంలో అతను మిమ్మల్ని స్టూడియో పిలిపించినప్పుడు ఏం మాట్లాడాడు, ఈ రోజు శంకిని అని చెప్పి గతంలో ఏం మాట్లాడాడు?
స్టూడియో పిలిపించినప్పుడు రావడం రావడం ఆ రండమ్మా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉంటాయి మీకు, రండి మాట్లాడండి, మీరు ముందు ఉండాలి అని మాట్లాడినోడివి ఇలా శంకిని అంటావా నువ్వు? నువ్వే కదా ఆ రోజు నన్ను ముందు పెట్టింది, నువ్వు మాట్లాడు అని ఇచ్చినావు, నాకు ఛాయిస్ ఇచ్చినావు. మరి ఆ రోజు ఇవ్వకుండా ఏది ఉండే, ఎందుకు ఇచ్చినావు మరి ఆ రోజు? ఓటు ఉంది కాబట్టి, నాకు నా ఓటు నీకు అవసరం కాబట్టి. కానీ ఈరోజు నాకు ఓట్లు లేవు, ఓట్లు వేయాల్సిన అవసరం లేదు, నీకు ఓటు వేసుకోవాల్సిన ఓటు అవసరం లేదు కాబట్టి ఇట్లా చేస్తున్నావా నువ్వు? ఇప్పుడు ఆ రోజు పిలిచాడండి TSPSC ఇష్యూస్ మీదనే మాట్లాడిండు. అంత ఎంత ఆవేశంగా TSPSC అప్పుడు చైర్మన్ జనార్దన్ రెడ్డి గారు అంటే ఆయన మీదకి చెప్పు చూపించినావు లైవ్లో, చెప్పు చూపించి మాట్లాడినావు. మరి ఆవేశం ఈరోజు ఎక్కడ పోయింది నీకు? ఈ రోజు కూడా అవే సమస్యలు నడుస్తున్నాయి కదా TSPSC బోర్డుతో, ఆ సమస్యలు నడుస్తున్నాయి, నీకు ఎందుకు వినిపించట్లేవు? జీవో ఫార్టీ సిక్స్ వాళ్ళు ఎంత ఎంతమందిని ఎన్నిసార్లు తిప్పుకున్నావు నువ్వు నీ చుట్టూ తిప్పుకొని ఈరోజు వాళ్ళని వాళ్ళు ఫోన్ చేసి తిడుతున్నావు, నువ్వు బూతులు తిడుతున్నావు. నువ్వు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీవేనా అసలు? సిగ్గుండాలి నీకు కొంచెమన్నా. గ్రాడ్యుయేట్స్ ఓట్లేసి గెలిచినోడివి, అదే గ్రాడ్యుయేట్స్ని నువ్వు బూతులు తిడుతున్నావు అంటే నీ మినిమం డీసెన్సీ లేని ఫెలోవి నువ్వు. మినిమం డీసెన్సీ లేని ఫెలోకి అధికారం వస్తే ఎట్లుంటుందని మేము కల్లారా చూస్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది కుటుంబ సభ్యుల నుంచి, లేకపోతే నిన్నటి నుంచి మీ ట్రోల్స్ గురవుతున్నారు, కుటుంబ సభ్యులు ఏమంటున్నారు, లేకపోతే మీ హస్బెండ్ కానీ మీ మమ్మీ డాడీ వాళ్ళు కానీ ఎట్లా అనిపిస్తుంది?
ఎవరికైనా అండి ఫ్యామిలీ వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు అదే తీన్మార్ మల్లన్న వాళ్ళ వైఫ్ని అట్లా ట్రోల్ చేసి ఊకుంటాడా? ఆయన ఏమనుకుంటాడు? ఆయనకు కూడా బాధ అవుతుంది కదా. ఇప్పుడు సేమ్ నా హస్బెండ్ ఉన్నాడు, నా హస్బెండ్కి కూడా అంతే బాధ అవుతుంది, నా పేరెంట్స్ కూడా అంతే భయపడతారు, బాధపడతారు. వీళ్ళు ఏమన్నా చేస్తారేమో, వీళ్ళకి పవర్ ఉంది, అధికారం ఉంది కదా, నన్ను ఏమన్నా చేస్తే ఎవరు ఎవరు బాధ్యులండి దానికి? ఛాన్సెస్ ఉన్నాయి. నన్ను అంత పర్సనల్ లెవెల్లో టార్గెట్ చేసిర్రు. డెఫినెట్గా నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ ఏదన్నా లాస్ జరిగితే మాత్రం ఖచ్చితంగా నేను గవర్నమెంట్దే రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నా నేను. ఎందుకంటే ఆ రకంగా థ్రెటనింగ్స్ అవుతున్నాయి నాకు. ఎవరెవరో మాట్లాడతారు నా గురించి, ఏం తెలుసు అని మాట్లాడతారు నా గురించి. రండి, నేను ఆస్పిరెంట్ని కాదని అంటున్నారు కదా, నేను చూపిస్తా రండి. అంతెందుకు, ఆయన గవర్నమెంటే మీది కదా, మీరు చూ చెక్ చేసుకోండి నా గురించి. డేటా తీస్తే రాదా నా గురించి? నేను ఎప్పుడు ఉన్నా ఎక్కడున్నా మీకు తెలుస్తుంది కదా డేటా. నేను ఎన్ని ఎగ్జామ్స్కి అప్లై చేసినా, ఎన్ని ఎగ్జామ్స్ రాసినా తెలుస్తుంది కదా. తీయండి మరి, తీసి బయట పెట్టండి అది.
అంటే మీ వెనకాల మొత్తం కేటీఆర్ ఉన్నాడు, తనే ఫండింగ్ చేస్తున్నాడు, ఈ ఉద్యమం అంతా కేటీఆర్ నడిపిస్తున్నాడు కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
నేను ఒక్కటి క్లియర్గా చెప్తా, ఒకరు ఫండింగ్ ఇస్తే బ్రతికే స్టేజ్లో నేను లేను. నేను వెల్ ఎడ్యుకేటెడ్, నేను పీజీ చేసిన, నేను ఈజీగా నా అంతటా నేను సంపాదించుకోగలుగుతా. కానీ ఒకరు ఫండింగ్తో పనిచేయాల్సిన అవసరం నాకు లేదు. నేను వెళ్ళి ఆయనను కలిసినంత మాత్రాన ఆయన ఫండింగ్ ఇచ్చేది ఏందండి? ఫండింగ్ నేను నాకు తెలుసండి, నాకు కొంచెం ఇంగిత జ్ఞానం ఉంది. ఒక కామన్ ఇష్యూని తీసుకెళ్ళి నా పర్సనల్ యూస్ కోసం వాడుకునేంత ఇది అంత దిగజారిపోలే నేను. ఇంకా నీలాగా నువ్వే ప్రతి ఒక్కరిని యూజ్ చేసుకొని ట్రోల్స్ చేసి పైసలు సంపాదించుకున్న బతుకు నీది, నాది అట్లాంటి బతుకు కాదు. నేను చదువుకున్నా, రెస్పెక్టెడ్గా బ్రతికినా, నేను ఏం చేసినా అనేది నాకు తెలిసి. నేను ఏ ఒక్కరిని కూడా అనవసరంగా ఒక మాటతో దూషించలేదు, ఇబ్బంది పెట్టలేదు. నా నా సొంతంగా నేను బతికినా, బయటపడ్డా, నేను ఫినాన్షియల్గా అన్ని రకాలుగా నేను స్టేబుల్, అన్ని రకాలుగా నేను ఎదుర్కొని అన్ని చూసిన. అట్లాంటిది ఈరోజు నేను ఒక ఎవరో ఒకరు ఫండింగ్ ఇస్తే బ్రతకాల్సిన అవసరం నాకు లేదు. అండ్ ఇంకొకటి, వాళ్ళతో ఫండ్ వాళ్ళతో ఫండింగ్ చేయించుకొని ఇక్కడ ఇక్కడ జనాల్ని రెచ్చగొట్టాల్సిన అవసరం నాకు లేదు. నేను రెచ్చగొట్టినా రెచ్చిపోయేటోళ్ళు కాదు, వాళ్ళందరికీ తెలుసు కదా ఏం జరుగుతుంది బిహైండ్ the scene అనేది అందరికీ తెలుసు కదా. ఎప్పుడైనా నేను ఏం చేసినా పబ్లిక్గానే చేసినా, నేను ఒక్కదాన్ని వెళ్ళి ఏం చేయలేదు. నేను ఒక్కదాన్ని వెళ్ళి రహస్య చర్చలు జరిపితే అప్పుడు నువ్వు నన్ను అను, కానీ నేను అట్లా చేయలేదే. ఎంతసేపు నేను కామన్ కాజ్ కోసమే ఫైట్ చేసిన. దాంట్లో నేను ఇప్పుడు పైసలు తీసుకుంటే ఇయ్యాలి కాకపోతే రేపైనా బయట పడుతుంది కదా. సరే ఫండింగ్ ఇస్తున్నా ప్రూవ్ చేయండి, ఏ రకంగా ఫండింగ్ ఇస్తుందో, నాకు ఎవరు ఎవరి త్రూ ఫండింగ్ వస్తుందో కూడా ప్రూవ్ చేయండి. ఎన్ని లక్షలు వచ్చినాయో మరి ఎన్ని వేలు వచ్చినాయో ప్రూవ్ చేయండి. మరి దానికి కూడా నేను రెడీ అని అంటున్నా, నేను ఛాలెంజ్ చేస్తున్నా, ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేయకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఫండింగ్ వస్తుంది, కేటీఆర్తో ఫోటోలు దిగి కేటీఆర్తో ప్రెస్ మీట్లో ఉండంగానే కేటీఆర్ నాకు ఫండ్ చేస్తాడా? ఇంకేం కాజ్ ఇంకేం కాజెస్ ఇష్యూస్ లేవా ఆయనకు ఫండ్ చేయడానికి? ఇదొక్కటే ఉందా? నేను ఒక్కదాన్నే ఉన్నా ఫండ్ చేయడానికి?
అంటే మీరు దాదాపు ఈ ఇరవై రోజుల నుంచి అన్ని ప్రతిపక్షాలకు సంబంధించి లీడర్స్ అందరినీ కలిశారు, అందరికీ మీ విన్నపాలు చెప్పారు, వాళ్ళు కూడా మీ ప్రాబ్లమ్స్ వింటున్నారు. ఒక పక్క ఇప్పుడు Group 2 సంబంధించి కూడా ఏదో పోస్ట్పోన్ అవుతుందని చెప్పేసి కూడా నిన్నటి నుంచి ఒక వార్త చక్కర కొడుతుంది, దానికి సంబంధించి
మేము అసలు మేము మేము ఫైట్ చేసేది మాకు పోస్టులు పెరగాలని కదండి. ఏదో వాయిదా వేసి చేతులు దులుపుకుందాం అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? గవర్నమెంట్ అసలు మీకు ఇన్ఫర్మేషన్ ఉందా? అసలు మా అసలు ఇన్ఫర్మేషన్ తీసుకుంటుందా గవర్నమెంట్ అనేది నాకు అర్థం కావట్లేదు. ఆ రోజు శ్రీధర్ బాబు గారు ఏమన్నా లీగల్ ఇష్యూస్ అన్నారు, అదే మాట నిన్న revanth reddy గారు రిపీట్ చేసిర్రు. చేంజ్ ఏముంది? ఆ శ్రీధర్ బాబు గారు ఒక మినిస్టరు, revanth reddy గారు ఒక చీఫ్ మినిస్టరు. చీఫ్ మినిస్టర్కి ఇంకెక్కువ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. అరే ఇంతమంది రోడ్ల మీదకి వచ్చిర్రు, నేను ఇంత పోలీస్ కట్టడిని పెట్టినా అంటే ఆ ఇష్యూ సీరియస్నెస్ ఎంత ఉంది ఏంటి అనేది దాని దాంట్లో ఇంకొంచెం డెప్త్గా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. శ్రీధర్ బాబు గారు ఏం చెప్తారు, బల్మూరి గారు ఏం చెప్తారు, అదే అదే నువ్వు రిలీజ్ చేసినావు. ఇంకా నువ్వు మా గురించి చర్చించింది ఎక్కడా, సమీక్ష పెట్టింది ఎక్కడా, ఏముంది అందులో అసలు? నువ్వు వాయిదా వేసి చేతులు దులుపుకోవడం ఎంతవరకు కరెక్ట్? మేము అడిగేది పోస్టులు పెంచమని, పోస్టులు పెంచమని అడిగితే లీగల్ ఇష్యూస్ అంటావు. నేను చెప్తున్నా TSPSC బోర్డులో గ్రూప్ వన్ ఏమంటాడు, క్యాన్సిల్ చేసినాం కాబట్టి మేము పోస్టులు యాడ్ చేయగలిగినాం అంటారు. ఇదే Group 2 లాస్ట్ కేసీఆర్ గారు గవర్నమెంట్లో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు పెంచారు. మీ కాంగ్రెస్, మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు కూడా జరిగింది ఇదే. అప్పుడు లేని లీగల్ ఇష్యూస్ ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి? సరే ఆ గవర్నమెంట్ వేరు అనుకుందాం, మీ గవర్నమెంట్లోనే ఈ నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేసింది బిఫోర్ ఎగ్జామినేషన్ నువ్వేమైనా చేంజ్ చేయొచ్చు, ఒక అడెండమ్ రిలీజ్ చేసి ఏమైనా చేంజ్ చేయొచ్చు. అదే చదవనీకి వస్తలేదా మీకు?
ఇవన్నీ మీకు తెలిసింది అనుకుంటున్నారు, మరి గవర్నమెంట్కి ఇవన్నీ తెలియదా, లేకపోతే కావాలని మీకు హ్యాండ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ ఏమైనా ప్లాన్ చేస్తుందా?
ఖచ్చితంగా ఇది కావాలని చేస్తున్నదే కదండి ఇది. దాని అంతకుమించి మా మాకే తెలిసింది అని అంటే నీ పక్కన పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటుంది, మా TSPSC చైర్మన్కి తెలిసే ఉంటుంది, ఆయన ఆయనకు కూడా తెలుసు కదా, ఆయన కూడా చదివి చదువుతాడు కదా నోటిఫికేషన్, కనిపించలేదా కంటికి? అది అన్నీ కనిపించినా మాకేం తెలియదు, మాకు అసలు ఇది ఏము ఏమున్నా లీగల్ ఇష్యూస్ అనే వర్డ్ని అడ్డం పెట్టుకొని బయట పడాలి ఈ ఇష్యూ నుంచి అనేది మాత్రమే చూస్తున్నారు తప్ప ఈ ఇష్యూని సాల్వ్ చేసి వాళ్ళ సమస్య తీరిస్తే బాగుంటుంది అని మాత్రం ఆలోచించట్లేదు.
అంటే ఒకవైపు మీ వైపు దాడి, అంటే నిరుద్యోగుల ఇష్యూ డైవర్ట్ చేయడానికే మీ వైపు దాడి జరుగుతుంది అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇష్యూని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఇప్పుడు నా మీద దాడి చేసిండ్రు, నేను కామ్ అయిపోతా, కామ్ అయిపోయిన తర్వాత అమ్మ ఈమెనే దాడి చేసిండ్రు మనం ముందుకు పోయి మాట్లాడితే ఎట్లా అని కొంతమంది భయపడి ఇంకా గమ్మున అయిపోతారు. లే అమ్మాయి అమ్మాయిలు కదా, అమ్మాయిల మీద ఇంకెవరైనా ఇద్దరు ముగ్గురు ముందుకు రావడానికి కూడా ఆలోచించారు ఒక్కొక్కసారి ఇట్లాంటివి జరిగినప్పుడు, గవర్నమెంట్ నుంచి వచ్చినప్పుడు. ఆ విషయంలో ఇట్లా చేస్తే ఈజీగా డీవియేట్ అయిపోతుంది ఇష్యూ. ఇప్పుడు మీడియా ఛానల్స్ ఇప్పుడు మీరందరూ కూడా వచ్చి అడుగుతున్నారు కదా, ఏమవుతుందమ్మా నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు అని అడుగుతున్నారు కదా, ఇట్లా మీడియా అంతా డైవర్ట్ అవుతుంది, ఇష్యూ పక్కదారి పడుతుంది, మంచిగా మేము కా చల్లగా ఏసీలో కూర్చోవచ్చు, ఏ బాధ ఉండదు అన్నట్టు ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
లాస్ట్ మీరు దీనికి సంబంధించి ఏమైనా లీగల్ యాక్షన్కి ఏమైనా వెళ్తున్నారా?
డెఫినెట్గా డెఫినెట్గా నేను లీగల్ యాక్షన్ తీసుకుంటా అండి. సి ఇప్పుడు నేను ఒక రెస్పెక్టెడ్ ఉమెన్ని, సొసైటీలో ఒక రెస్పెక్టెడ్ ఉమెన్ని ఫోటోలు నువ్వు పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ ఛానల్లో పెట్టి సర్కిల్ చేసి హైలైట్ చేసి నువ్వు చూపిస్తున్నావు శంకిని అని చెప్పి, ఖచ్చితంగా నా నా స్టేటస్లు పెట్టిన వాళ్ళే కానీ నా వీడియోని సర్క్యులేట్ చేసిన అందరి మీద నేను లీగల్ యాక్షన్ తీసుకుంటా.
ఖచ్చితంగా భవిష్యత్తులో తనపై జరిగిన దాడికి సంబంధించి నేను లీగల్గా యాక్షన్ తీసుకుంటానని చెప్పేసి కాంగ్రెస్ కావాలని నాపై దాడి చేస్తూ ఇష్యూని సైడ్ ట్రాక్ చేయాలని చేస్తుంది. ఆ తీన్మార్ మల్లన్నకి ఇప్పటికైనా బుద్ధి ఉంటే కనీసం మా ఇష్యూస్ని ఆ ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళాలి తప్ప ఆ ఇష్యూని పక్కదారి పట్టే విధంగా మహిళను మహిళను కూడా చూడకుండా తనపై ట్రోల్ చేసడం చాలా బాధాకరం అని చెప్పేసి sindhu reddy చెప్తున్నారు. కెమెరా పర్సన్ మహేష్తో సురేష్, signal tv, అశోక్ నగర్ నుండి.